రహదారులు నెత్తిరోడుతున్నాయి. రెప్పపాటులో ప్రజల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. వరుసగా జరుగుతున్న యాక్సిడెంట్స్ తో వాహనాలు నడపాలంటే జనం హడలిపోతున్నారు. మరి ఆ రోడ్డు ప్రమాదాలకు కారణం ఎవరు? రోడ్లకు మరమ్మతులు నిర్వహించకపోవడం, రోడ్లపై సరైన నియంత్రికలు లేకపోవడం, అతివేగం లేదా మద్యం సేవించి వాహనాలు నడపడం. కారణం ఏదైతేనే రహదారులు రక్తసిక్తమవుతున్న మాట మాత్రం నిజం. మరి ఓ లారీ సృష్టించిన బీభత్సం గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Anakapalli జిల్లాలో ఒక లారీ బీభత్సం సృష్టించింది. పరవాడ మండలం జాతీయ రహదారిపై లంకెలపాలెం కూడలి వద్ద సిగ్నల్ పడడంతో వాహనాలు నిలిచాయి. అదే సమయంలో గాజువాక నుంచి అనకాపల్లి వైపు వెళ్తున్న ఓ లారీ మితిమీరిన వేగంతో అదుపు తప్పి ఆగి ఉన్న వాహనాలపైకి దూసుకుపోయింది. మూడు కార్లు, ఆరు ద్విచక్ర వాహనాలను ఢీకొడుతూ వెళ్లింది. అదే సమయంలో పరవాడ వైపు వెళ్తున్న కంటైనర్ లారీని ఢీకొట్టి ఆగింది. దీంతో అక్కడున్న వారంతా హడలిపోయి పరుగులు పెట్టారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో వారు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులతో కలిసి పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. బాధితులను వెంటనే ఆస్పత్రికి తరలించారు. గాయపడిన పదహారు మందిలో ఏడుగురు అనకాపల్లి ఆస్పత్రిలో, మరో తొమ్మిది మంది అగనంపూడి ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదంలో అనకాపల్లి మండలం రేబాకకు చెందిన పచ్చికూర గాంధీ, అనకాపల్లిలోని రింగు రోడ్డు ప్రాంతానికి చెందిన కొణతాల అచ్చయ్యనాయుడు, విశాఖపట్నం జిల్లా అగనంపూడికి చెందిన ఎర్రపడులు అక్కడికక్కడే మృతి చెందారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
యాక్సిడెంట్ మనకి లంకెలపాలెం జంక్షన్లో ఎవరైతే ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వెయిట్ చేసే వాళ్ళు వాళ్ళ మీదుగా ఒక ట్రక్ అనేది వచ్చేసి వాళ్ళని గుద్దిందండి. సో ఈ ప్రాసెస్లో మనకి కార్లో ఉన్న ఇద్దరు, ఒక బైక్ బైక్ మీద ఒకరు, ముగ్గురు చనిపోయారండి. మిగతా వాళ్ళకి ఇంజురీస్ అయ్యాయి. ఇంజురీస్ ఉన్న వాళ్ళు కూడా ఇమీడియట్గా మనం ఎక్కడైతే బెటర్గా ట్రీట్మెంట్ ఉంటుందో అక్కడ షిఫ్ట్ చేశాము. సో వాళ్ళకి ట్రీట్మెంట్ కరెంట్లీ మనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. మనము ఇప్పుడు ఏదైతే లంకెలపాలెం జంక్షన్ ఉందో ఆ జంక్షన్ కొంచెం ఈ చుట్టుపక్కల ఇంకా కొంచెం వెడల్పు చేయాలని చెప్పి కూడా మనం ప్రపోజిషన్ పెట్టాము పైన జీవీఎంసీ వాళ్ళకి, అలాగే మనకున్న అథారిటీస్కి. అలాగే ట్రాఫిక్ రెగ్యులరైజేషన్ చేయడం కోసం అని చెప్పేసి ఈ బొగ్గు లారీలు ఏదైతే ఉన్నాయో వాటికి టైమింగ్స్ పెట్టాము. అలాగే ఇండస్ట్రియల్ లారీస్ కూడా టైమింగ్స్ పెట్టాము.